నంబర్ పాట పల్లవి రెండు వచనాలు పాడుకుందాం. దేవ యెహోవా స్తుతి పాత్రుండ, పరిశుద్ధాలయ పరమ నివాస దేవ యెహోవా, బలమును కీర్తియు శక్తి ప్రసిద్ధత సర్వము నీవే, సకల ప్రాణులు స్తుతి చెల్లించగా, సకల ప్రాణులు స్తుతి చెల్లించగా, సర్వద నిన్ను స్తుతులొనరించగనున్నా, సర్వద నిన్ను స్తుతులొనరించగనున్నా. దేవ యెహోవా స్తుతి పాత్రుండ, పరిశుద్ధాలయ పరమ నివాస దేవ యెహోవా, సకల జలచర సర్వ సమూహములారా, ఓ ప్రజలారా భూపతులారా, ఓ ప్రజలారా భూపతులారా, మహనీయుండగు దేవుని స్తుతి చేయన్, మహనీయుండగు దేవుని స్తుతి చేయన్. దేవ యెహోవా స్తుతి పాత్రుండ, పరిశుద్ధాలయ పరమ నివాస దేవ యెహోవా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యములో నుండి కొన్ని మాటలను ధ్యానం చేసుకుని ప్రభు నామమును మనం ఘనపరుచుకుందాం, స్తుతించుకుందాం. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం చదువుతున్నాను. ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఆమేన్ ఆమేన్ అని పలుకుచు నేలకు ముఖములను వంచుకుని యెహోవాకు నమస్కరించిరి. చూడండి, దేవుని యొక్క వాక్యములో మనం గమనించిన వారమైతే నెహెమ్యా మరి యెరూషలేము యొక్క ప్రాకారములు పడిపోయినాయి అని యెరూషలేము యొక్క ప్రాకారములను కట్టుటకు పూనుకుని ఒక చేతితో ఖడ్గం పట్టుకుని యుద్ధమునకు సన్నద్ధులుగా ఉండి శత్రువులను జయించుచు, ఒక చేతితో మరి దేవుని యొక్క సన్నిధిలో పని చేయుచు ప్రాకారపు గోడలన్నీ కూడా కట్టిన తర్వాత నెహెమ్యా అలాగుననే ఎజ్రా ఇశ్రాయేలీయులందరినీ కూడా మరి పురికొల్పి దేవుని యొక్క పనిని జరిగించి, వారు దేవుని యొక్క ధర్మశాస్త్రమును చదివి వినిపించి దేవుని యొక్క సన్నిధిలో చేయవలసినటువంటి నియమములన్నిటినీ కూడా ఏర్పాటు చేసిన తర్వాత నెహెమ్యా ప్రభువును స్తుతిస్తూ ఉన్నారట. ఇక్కడ మనం చదువుకుని ఉన్నాము ఎనిమిదవ అధ్యాయం నెహెమ్యా గ్రంథం ఆరవ వచనములో, మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా, ఎజ్రా ఏం చేస్తూ ఉన్నాడంటే మహాదేవుడైన యెహోవాను స్తుతించగా ఇశ్రాయేలులందరూ కూడా అనగా జనులందరూ తమ చేతులెత్తి ఆమేన్ ఆమేన్ అని చే పలుకుచు నేలకు ముఖములను ఉంచుకుని యెహోవాకు నమస్కారము చేసిరి. చూడండి, మరి పని జరగక ముందు స్తుతి, పని జరిగించిన తర్వాత స్తుతి, పని చేయుటకు శక్తిని అనుగ్రహించినటువంటి దేవునికి స్తుతి. అన్ని సమయములలో ప్రభువును స్తుతించడం నేర్చుకున్నటువంటి వారు ఎప్పుడు కూడా విజయమును పొందుకుని ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదే నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనములో, అప్పుడు లేవీయులైన యేషూవ, కెద్మీయేలు, బాని, హషబ్నెయా, మరి షెబన్యా, పెతాహాయ అనువారు నిలవబడి నిరంతరము మీకు దేవుడై ఉన్న యెహోవాను స్తుతించుడని చెప్పి ఇలాగు స్తోత్రము చేసిరి. సకలాశీర్వాచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము స్తుతింపబడును గాక. చూడండి, అప్పుడు లేవీలందరూ కూడా సకల ఆశీర్వాద వచనములకు కారణభూతుడైనటువంటి మరి యెహోవా స్తోత్రములకు మించిన ఘనమైన నామము మీ నామము అని ప్రభు నామమును ఘనపరుస్తూ ఉన్నట్లుగా మన వాక్యములో ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. చూడండి, చివరిగా నెహెమ్యా గ్రంథము పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో లేవీల కుటుంబీకుల ప్రధానులైన షెహబ్యాయు, షేరెబ్యాయును, కద్మీయేలు కుమారుడైన యేషూవాయును వారికి ఎదురు వరుసలో పాడు తన బంధువులతోనూ దైవజనుడైన దావీదు యొక్క ఆజ్ఞను బట్టి స్తుతి పాటలు పాడుటకు వంతుల చొప్పున నిర్ణయింపబడిరి. దేవునికి మహిమ కలుగును గాక. దావీదు తాను రాజుగా ఉన్నటువంటి కాలంలో దేవునిని స్తుతించేటువంటి వారిని ఏర్పాటు చేసి ఉన్నారు. దావీదు ఏర్పాటు చేసిన విధముగా నెహెమ్యా కూడా లేవీయులైనటువంటి వారిలో మరి ఇక్కడ చూసినటువంటి వారమైతే స్తుతి పాటలు పాడుటకు వంతుల చొప్పున నిర్ణయింపబడిరి. మరి స్తుతించుటకు వంతుల చొప్పున నిర్ణయింపబడిరి. అలాగనే మన యొక్క జీవితంలో కూడా స్తుతించుటకు ఒక దినము నిర్ణయించుకోవాలి, స్తుతించుటకు ఒక గంట నిర్ణయించుకోవాలి, స్తుతించుటకు కొన్ని గంటలు నిర్ణయించుకోవాలి, స్తుతించుటకు కొన్ని దినములు నిర్ణయించుకోవాలి.
వంతు చొప్పున ప్రభు నామమును మనము స్తుతించాలి. చూడండి, వ్రతముగా ప్రభు నామమును మనము ఘనపరచాలి. ప్రభును స్తుతించినప్పుడు నన్ను ఘనపరచు వానిని నేను ఘనపరుస్తాను అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. ప్రభు నామమును మనం ఘనపరిస్తే ప్రభు మనల్ని ఎన్నడూ కూడా విడవనటువంటి వారు, ఎడబాయనటువంటి వారు కనుక ప్రభువును ఘనపరిచినటువంటి వారిని ఆయన ఘనపరచు వారై ఉన్నారు. చూడండి, నెహెమ్యా కాలంలో వంతుల చొప్పున ప్రభు నామమును స్తుతించుటకు నెహెమ్యా ఏర్పాటు చేశారు. వంతుల చొప్పున అంటే ఒకరి వంతు అయిన తర్వాత మరొకరు, ఒక గుంపు వంతు అయిన తర్వాత మరి ఒక గుంపు ఏ పాటలు పాడుతూ ఉన్నారంట? స్తుతి పాటలు పాడుతూ ఉన్నారంట. స్తుతించుటకు వంతుల చొప్పున ఏర్పాటు చేయబడి ఉన్నారట. దేవుని నామమును ఘనపరుస్తూ ఉన్నారు. చూడండి, మరి మీరు కూడా మీ యొక్క జీవితంలో ఒక దినం ఏర్పాటు చేసుకొనండి, ప్రభువును స్తుతించండి. మరి దినములో ఒక గంట ఏర్పాటు చేసుకునండి, ప్రభువును స్తుతి మాత్రమే చేయండి. అలాగనే ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని ఆటంకములు, ఎన్ని చిక్కులు ఉన్నా కూడా ప్రభువును స్తుతించడం నేర్చుకునండి. స్తుతి చేయటం వలన స్థితి మారుతుంది. స్తుతించటం వలన ఎక్కడా లేనటువంటి శ్రమలు ముక్కు ముక్కలైపోతాయి. స్తుతిలో ఎంతో శక్తి ఉన్నది. మరి స్తుతి దేవుని యొక్క సింహాసనమునకు సమీపముగా చేరుతుంది. స్తుతించటం వలన ప్రభు ఆనందించు వారై ఉన్నారు. మరి దేవదూతలు నిత్యము రేయింబగళ్ళు మానక పరిశుద్ధుడు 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 అని ప్రభు నామమును స్తుతిస్తూ ఉన్నారు. అట్టి వరుసలో దేవుని పిల్లలమైనటువంటి మనము స్తుతించే వారముగా ఉండాలి. నిన్నటి దినమున మనం ధ్యానం చేసుకుని ఉన్నాం, ఎడతెగక ప్రార్థన చేయాలి, ఎడతెగక స్తుతించాలి అని వాక్యములో నుండి మనం చూసి ఉన్నాం. ఎడతెగక అంటే ఎడము రానివ్వక, మరి అంతే మానుకొనక ప్రభు నామమును స్తుతించే వారముగా, అద అలాగుననే ప్రభు నామములో ప్రార్థించేటువంటి వారముగా మనం ఉన్నప్పుడు అన్ని పరిస్థితుల్లో నుండి ప్రభు మనకు విజయమును అనుగ్రహించి బలపరిచి నడిపించు వారై ఉన్నారు. సిలువనాథుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు మన కొరకు సిలువలో ప్రాణం పెట్టి ఉన్నారు గనుక, మన కొరకే సమాధి చేయబడి ఉన్నారు కనుక, మన కొరకే ఆరోహణమై పరలోకంలోనికి వెళ్ళి ఉన్నారు గనుక, మన కొరకే మరలా తిరిగి రానయ్య ఉన్నారు గనుక, మన కొరకు నివాసములను సిద్ధం చేస్తూ ఉన్నారు గనుక, అట్టి పరలోక రాజ్యము కొరకు ఎదురు చూడవలసినటువంటి మనము నిత్యము కూడా మనము ఏమిచ్చినా ఆయన రుణము తీర్చుకొనలేము గనుక ప్రభు నామమును ఘనపరచుట, ప్రభు నామంలో స్తుతించుట, ప్రభు నామమును మహింపరచుట నేర్చుకుందాం. అలవాటు చేసుకుని అలవరుచుకుని దైవ దీవెనలు దైవాశీర్వాదములు అందుకుందాం. అట్టి దైవ కృప ప్రభు మన ఎల్లరకు అనుగ్రహించును గాక. ప్రభు నామమును స్తుతించుకుందాము. మరి దేవుని నామమును స్తుతించుకుందాం. గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచేయువై వాడా స్తోత్రం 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 స్తోత్రం. నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికి న్యాయం తీర్చువాడా స్తోత్రం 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 స్తోత్రం. విస్తారమైన సైన్యము చేతిలో పడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయవాడా. స్తోత్రం, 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 స్తోత్రం. బాధపడు వారి నిట్టూర్పును బట్టి లేచి రక్షణ కలగచేయవాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నాకు కీడు చేయు వారిని చూచి సిగ్గుపరచువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నా శత్రువులకు మించిన జ్ఞానము కలగచేయువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నాకు నమ్మిక పుట్టించువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. పచ్చిక గల చోట్లను నన్ను పరుండ చేయువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రాణమునకు సేద తీర్చువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నీతి మార్గములో నన్ను నడిపించువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. గడాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడకుండా నాకు తోడై ఉన్నవాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నన్ను ఆదరించు నీ దుడ్డుకర్రయు నీ దండమునకై స్తోత్రం, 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 స్తోత్రం. నా శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధపరిచిన వాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నా తలను నూనెతో అంటియున్నవాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నా గిన్నె నిండి పొర్ల చేయువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నా బ్రతుకు దినములన్నీ నా వెంట వచ్చు కృపాక్షేమములకై స్తోత్రం, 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 స్తోత్రం. నా కన్నుల ఎదుటనున్న నీ కృపకై స్తోత్రం, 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 స్తోత్రం. నాకు కలిగిన సహాయమును బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. నా కాలగతులు నీ వశములో ఉన్నవి గనుక స్తోత్రం, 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 స్తోత్రం. ఆపత్కాలమున నీ పర్ణశాలల్లో నన్ను దాచువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. మనుషుల కపటోపాయములు అంటకుండా నన్ను దాచువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నన్ను తప్పించువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నన్ను స్వస్థపరచువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నన్ను బ్రతికించినవాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నన్ను చేరదీయువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నా హృదయమును నిర్భయముగా ఉంచువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నన్ను ఉద్ధరించువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. నాశనకరమైన గుంటలో నుండి నన్ను పైకెత్తువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. జిగటగల దొంగ ఊబిలో నుండి నన్ను పైకెత్తువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. మరణ ద్వారమును ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా. స్తోత్రం, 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 స్తోత్రం. పాతాళముల నుండి నా ప్రాణమును లేవదీయువాడా. స్తోత్రం, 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 స్తోత్రం.
పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించువాడా స్తోత్రం, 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 స్తోత్రం. మరణము నుండి నా ప్రాణమును తప్పించువాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచిన వాడా స్తోత్రం, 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 స్తోత్రం. సకలమైన ఉపద్రవములో నుండి నన్ను విడిపించువాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా పాపమునకు ప్రాయశ్చిత్తము కలుగజేసిన వాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా అతిక్రమములకు పరిహారము కలుగచేయువాడా స్తోత్రం, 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 స్తోత్రం. నన్ను నిర్దోషి అని ఎంచినవాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా పాపదోషమును పరిహరించిన వాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా వీపు వెనక తట్టు నా పాపములన్నిటినీ పారవేసిన వాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా దోషములన్నిటినీ క్షమించి నా సంకటములన్నిటినీ కుదుర్చువాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రాణమును సమాధిలో నుండి విడిపించిన వాడా స్తోత్రం, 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 స్తోత్రం. కరుణా కటాక్షములను నా కిరీటముగా ఉంచినవాడా స్తోత్రం, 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 స్తోత్రం. క్రొత్త తైలముతో నన్ను అంటినవాడా స్తోత్రం, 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 స్తోత్రం. మేలుతో నా హృదయమును తృప్తిపరిచినవాడా స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును నా నోట ఉంచినవాడా స్తోత్రం, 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 స్తోత్రం. విమోచన గానములతో నన్ను ఆదరించువాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా అంగలార్పును నాట్యముగా మార్చినవాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా గోనిపట్ట విడిపించి సంతోష వస్త్రము నాకు ధరింపచేయువాడా స్తోత్రం, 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 స్తోత్రం. స్నేహ బంధముతో నన్ను బంధించి ఆకర్షించిన వాడా స్తోత్రం, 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 స్తోత్రం. నన్ను తలంచుకొనుచున్నవాడా స్తోత్రం, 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 స్తోత్రం. నన్ను చేర్చుకున్నవాడా స్తోత్రం, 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 స్తోత్రం. నన్ను ఆదుకునివాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా పక్షముననున్న దేవా స్తోత్రం, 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 స్తోత్రం. పరాక్రమము గల శూరుని వలె నాకు తోడై ఉన్నవాడా స్తోత్రం, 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 స్తోత్రం. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించినవాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా హృదయవాంఛలను తీర్చినవాడా స్తోత్రం, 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 స్తోత్రం. నీ ఎడమ చెయ్యి నా తల క్రింద ఉన్నది గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నీ కుడి చెయ్యి నన్ను కౌగిలించుకొనుచున్నది గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నీ కుడి చేయి నీతితో నిండి ఉన్నది గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నీతిని న్యాయమును ప్రేమించుచున్నవాడా స్తోత్రం, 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 స్తోత్రం. యథార్థమైన సంగతులను తెలియచేయవాడా స్తోత్రం, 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 స్తోత్రం.
వెలుగు వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచువాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా మ్రొక్కుబడులను అంగీకరించువాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రార్థనను త్రోసివేయని వాడా స్తోత్రం, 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 స్తోత్రం. నీ కృపను నా యొద్ద నుండి తొలగింపని వాడా స్తోత్రం, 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 స్తోత్రం. కృపతో నన్ను కలుసుకొనిన వాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడా స్తోత్రం, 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 స్తోత్రం. నీవు నన్ను కలుగచేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను గనుక స్తోత్రం, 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 స్తోత్రం. గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి గనుక స్తోత్రం, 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 స్తోత్రం. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపచేసిన వాడు నీవే గనుక స్తోత్రం, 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 స్తోత్రం. దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నా నిరీక్షణాస్పదము నీవే గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నా గొప్పతనమును వృద్ధి చేసి నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగు చేయవాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా పాదములు తొట్రిల్లనీయవు గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నన్ను కాపాడుచున్న దేవా స్తోత్రం, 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 స్తోత్రం. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నాకు తలగ తగలకుండా కాపాడుచున్న దేవా స్తోత్రం, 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 స్తోత్రం. ఏ అపాయము రాకుండా నన్ను కాపాడుచున్న దేవా స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రాణమును కాపాడువాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా రాకపోకలు యందు నిరంతరము నన్ను కాపాడుచున్నవాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా చర్యలన్నిటినీ బాగుగా తెలుసుకొనినవాడా స్తోత్రం, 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 స్తోత్రం. నన్ను పరిశోధించి తెలుసుకొనుచున్నవాడా స్తోత్రం, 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 స్తోత్రం. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నాకు తలంపు పుట్టకమునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు గనుక స్తోత్రం, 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 స్తోత్రం. మాట నా నాలుకకు రాకమునుపే అది పూర్తిగా తెలిసి ఉన్నది గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేయుచున్నావు గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను నన్ను బ్రతికించువాడవు నీవు గనుక స్తోత్రం, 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 స్తోత్రం.
నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను గనుక స్తోత్రం, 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 స్తోత్రం. వెనుకను ముందును నీవు నన్ను ఆదరించి ఉన్నావు గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నన్ను కఠినముగా శిక్షించినను మరణమునకు అప్పగించని వాడా స్తోత్రం, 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 స్తోత్రం. శత్రువుల పండ్లకు నన్ను వేటగా అప్పగించని వాడా స్తోత్రం, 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 స్తోత్రం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చువాడా స్తోత్రం, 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 స్తోత్రం. నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి గనుక స్తోత్రం, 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 స్తోత్రం. నా గుమ్మముల గడియలు బలపరిచి నా పిల్లలను ఆశీర్వదించువాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా సరిహద్దులలో సమాధానము కలుగచేవాడా స్తోత్రం, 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 స్తోత్రం. మంచి గోధుమలతో నన్ను తృప్తిపరుచాడా స్తోత్రం, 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 స్తోత్రం. నా మనోభిష్టము సఫలము చేయుచున్నవాడా స్తోత్రం, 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 స్తోత్రం. నేను దేని దశలో ఉండగా నన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నవాడా స్తోత్రం, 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 స్తోత్రం. ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి స్తుతులను, మూడు స్తుతులను చెప్పుకుందాం. నాతో కలిసి చెప్పగలిగిన వారు చెప్పండి. ప్రకటన పన్నెండు పది పన్నెండు. పరలోకమందు చేసిన స్తుతి. రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను. ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయెను. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. కానీ మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి. భూమి సముద్రమా మీకు శ్రమ. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకుని బహు క్రోధము కలవాడై మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడని చెప్పెను. ప్రకటన పద్నాలుగు ఏడు. దేవదూతలు చేసిన స్తుతి. మీరు దేవునికి భయపడి ఆయనను మహిమపరచుడి.
ఆయన తీర్పు తీర్చు గడియ వచ్చెను గనుక ఆకాశమును భూమిని సముద్రమును జలధారలను కలగజేసిన వానికే నమస్కారము చేయుడి అని గొప్ప స్వరముతో చెప్పెను. ప్రకటన పద్నాలుగు ఎనిమిది. వేరొక దూత చేసిన స్తుతి. మహోద్రేకముతో కూడిన తన వ్యభిచార మద్యమును సమస్త జనములకు త్రాగించిన ఈ మహాబబులోను కూలిపోయెను కూలిపోయెను అని చెప్పెను. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, కృపగలిగిన దేవ, ఈ పునరుద్ధాన దినములో మీ పాద సన్నిధిలో ఇవదే కాలమందు తండ్రి మీ నామమును గనపరుచుకుని ఉన్నాము. నన్ను గనపరచువానిని నేను గనపరుస్తాను అని మీరు సెలవిచ్చి ఉన్నారు. స్తుతి చేయటం వలన స్థితి మారుతుంది అని మా తండ్రి గారు తెలియజేసి ఉన్నారు. ప్రభువా, ఎట్టి చిక్కులు ఎట్టి సమస్యలు బిడ్డల కుటుంబాలలో ఉన్నప్పటికీ కూడా వాటిని విడిపించండి నాయన. మీ నామమును గనపరచుటకు, మీ నామమును ఆరాధించుకున్నట్టుకు ప్రభువా నాయన మీరే సహాయము చేసి సార్వత్రిక క్రైస్తవ సంఘమంతయు నాయన మీ నామమును స్తుతించుచు ఉండగా ప్రభువా, ఆరాధించుకొనుచు ఉండగా వారి ప్రయాణములలో తోడేయండి. అన్ని ఆరాధనలు పరలోక ఆరాధనకు సూచనగా ఉండునట్లు మీ దీవెనతో నింపమని వేడుకుంటూ ఉన్నాము. అన్ని మిషన్ల వారిని, బైబిల్ మిషన్ వారిని నాయనా తండ్రి కలిదిండి ప్రాంతంలో తండ్రి పరిచర్య చేర్చి ఉన్నటువంటి మా పరిచర్యలను ఆరాధనలను మీ చేతులకు సమర్పణ చేస్తూ ఉండగా మీ నామమును ఘనపరుచుకునేటువంటి కృప మీరు అనుగ్రహించండి. అనారోగ్యముగా బలహీనముగా ఉన్నటువంటి వారిని స్వస్థపరచండి నాయన. కుటుంబాలలో నెమ్మది, సమాధానము, సంతోషము, సమృద్ధి, కాపుదల, క్షేమము అనుగ్రహించి మీ దీవెనతో నింపమని వేడుకుంటూ ఉన్నాం. చిన్నలకు, పెద్దలకు, యవనస్తులకు, వృద్ధులకు కావలసినటువంటి మీ కాపుదల దయచేయండి, క్షేమాన్ని ఇవ్వండి, మీరే తోడైండి నడిపించండి తండ్రి. ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మహిమ తలంపులతో నింపి ధ్యాన పరులుగా, సన్నిధి పరులుగా, ప్రార్థనా పరులుగా చేసి పరలోక రాజ్య నివాసులుగా నైనా మీ మహిమ రాకడ కొరకు సిద్ధపడు ధన్యత మాకును సకల పరిశుద్ధులకును మీరు అనుగ్రహించండి. మా దేశ రాష్ట్ర వాసులను, అధికారులను, పరిపాలకులను, ప్రపంచ దేశములన్నిటినీ నైనా మీరే దీవించి నైనా సకల మానవాళిని, సకల సృష్టిని, సకల జీవరాశులను నైనా సకల పరిశుద్ధులను ఆశీర్వదించి మహిమనందమని మీ యొక్క ప్రియకుమారుడు, ఆరాధనకు యోగ్యుడు, అర్హుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఇళ్ళ అపరాధము చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారము మా అపరాధములను క్షమించండి. మమ్మల్ని శోధనలోని తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవే తండ్రి. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెనందుకుందాం. యెహోవా మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానము కలుగ చేయును గాక. తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సన్నిధి భాగ్యం ఆయన సన్నిధిలో చేరి ప్రార్థించి స్తుతించిన మనకు, మన వలె ప్రార్థించుకుంటూ ఉన్న సకల పరిశుద్ధులకు తోడైయుండి జయమిచ్చి ఆయన మహిమ రాకడ కొరకు సిద్ధము చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత. దివ్య దేవుడు మీకు మీ కుటుంబములకు తోడై నడిపించును గాక. ఆరాధనలో ఏకీభవించుచు ఆయనను స్తుతించి ఆయన నామమును ఘనపరుచుకుందాం. ప్రభు కృప తోడై నడిపించును గాక. అందరికీ మరణాత.